హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ ఎల్లిపాయ కారము. మనకి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు లేదా మనకి జలుబు జ్వరం లాంటివి ఉన్నప్పుడు మనకి నోటికి ఏమీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ ఎల్లిపాయ కారం తింటే నోటికి రుచిగా ఉంటుంది. అంతేకాకుండా రెండు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ ఎల్లిపాయ కారం వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం కావలసినవి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయ, ఆయిల్, కరివేపాకు, ఇంకా ఉప్పు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం రోట్లో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం, హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసి మనకి ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అంతా కూడా బాగా కలిసి ఒక ముద్దలాగా అయ్యేటట్టు దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న కారంని తాలింపులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం రెడీ అవుతుంది. అంతే అండి, ఎల్లిపాయ కారం రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.